ఏఎం న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా పరిధిలో ఉన్న దెందులూరు నియోజకవర్గంలో తెల్లవారుజాము 6 గంటల నుంచే దెందులూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో జరుగుతున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఉదయం 6 గంటల నుంచే స్వయంగా పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెంచిన మొత్తంతో కలిపి పింఛన్లు అందజేశారు. ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల సమిష్టి భాగస్వామ్యంతో లబ్ధిదారులకు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సారథ్యంలో ఏర్పడిన ప్రజాప్రభుత్వం ఇది. ఎన్నికల హామీల అమలులో భాగంగా పెంచిన పింఛన్లు నేడు లబ్ధిదారులకు అందించడం ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు. అర్హత ఉంటే కరడుగట్టిన వైసీపీ నాయకుడైనా సరే పింఛన్ అందిస్తామని, తప్పుడు సర్టిఫికెట్లతో పింఛన్లు పొందిన అక్రమార్కులపై చర్యలు చేపడతామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ హెచ్చరించారు.
ఇవిదా ఇక్కడ మనం తీయండి.
ఒకసారి మీరు
మా 7,000 చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చారు 7,000. 4,000 పెంచాం కదా, పెంచిన దాంతో పాటు 3,000 రూపాయలు 3 నెలలు, ఏప్రిల్లో 1000, మేలో 1000, జూన్లో 1000, ఇప్పుడు 4,000, మొత్తం 7,000 ఇచ్చా. ఓకే, అది చూడు. ఓకే, అదే ఏళ్ళు కనుక బాగా ఉంది. ఉందంటారా?
అది రెండో కారండి.
రమ్మా రమ్మా. ఇదిగో వీడియో పెన్షన్ ఎంత ఏదో అడుగుతున్నావు నువ్వు, లీడర్ అయ్యండి. అమ్మా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి 7,000, 4,000 ప్లస్ 3,000. అమ్మా, ఒక వాకర్ తెచ్చి డబ్బులు లెక్క పెట్టు. బాబాయ్, 7,000 రూపాయలు మాట ప్రకారం ఇచ్చాం. మీరు చంద్రబాబు గారిని, పవన్ గారిని గెలిపించినందుకు కానుకగా ఇస్తున్నాం మాట ప్రకారం. ఉన్నావా? వెళ్తానా? ఇంకా బాగా
సార్.
అమ్మా, మీకు ఇచ్చిన మాట ప్రకారం 1,000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. 7,000 రూపాయలు ఇస్తున్నాం ఈ నెలలో. కానీ వచ్చే నెల నుంచి 4,000 వస్తాయి. అంటే పెంచిన 1,000 మరి ఒక 1,000 కదా పెంచాం, అంటే ఏప్రిల్ మే ఇస్తా ఉన్నాం కాబట్టి ఆ 1,000 కూడా 3,000 కల్పిస్తున్నాం. 2, 3, 4, 5, ఇదమ్మా 7,000. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటల్ని నిలబెట్టుకున్నారు. మీరు ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇది, మీరు కోరుకున్న ప్రభుత్వం ఇది. మీరు
లేదండి.
ఓకే. ఈరోజు 1వ తారీఖు సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ఏదైతే పేదవారు దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయినటువంటి వాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా వివిధ కారణాలతో వైకల్యం వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా ఏదైతే ఎన్నికలకు ముందు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు మేము మేనిఫెస్టోలో పెట్టాము, ఇస్తానని చెప్పాము, మాట తప్పకుండా ప్రతి పెన్షన్దారుడికి కూడా 1000 రూపాయలు పెంచుతున్నామని చెప్పాం. ఆ 4000 ఏప్రిల్ నుంచే ఇది మేము గెలిస్తే కనుక ఇస్తామని చెప్పి ఒక వాగ్దానం ఇచ్చాము. ఏప్రిల్లో 1000, మేలో 1000, జూన్లో 1000, ఆ 3 నెలలు 3000,
సివిఆర్ కొంచెం కిందకి దింపు.
దీనిలో 4000 కలిపి 7000 రూపాయలు మరి అప్పచెప్పడం జరిగింది.
సివిఆర్ కొంచెం కిందకి.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే 6 గంటలకి అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని డివిజన్లలో, అన్ని వార్డుల్లో మరి ఈ కార్యక్రమం ఒక పండుగ వాతావరణంలో మరి ప్రారంభించడం జరుగుతుంది. సాయంత్రం కల్లా మ్యాక్సిమం అందరికీ కూడా వాళ్ళకి చేరే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. కానీ కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. కొంతమంది కాళ్ళుండి, కళ్ళుండి, కార్లుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయటానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికేట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు, తద్వారా ప్రభుత్వానికి ఆదా వచ్చేటువంటి డబ్బుని గండికొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. వాళ్ళకి ఎవరైతే సర్టిఫికేట్లు ఇలాంటి దొంగవి ఇచ్చారో అన్నీ ఉండగా కూడా ఈ విధంగా పేదవారికి చెందాల్సినటువంటి వాళ్ళ చెందకుండా వీళ్ళ మధ్యలో కొన్ని పెన్షన్లని కాజేస్తా ఉన్నారు. దాని మీద కూడా దర్యాప్తు జరిపించి ఎవరైనా సరే కరుడు కట్టిన వైఎస్ఆర్ నాయకుడికి కార్యకర్త కూడా నిజంగా అర్హత ఉంటే అలాంటి పెన్షన్దారుడు ఎవరు కూడా గుండె మీద చేసుకుని ఉండే విధంగా మా నాయకుడు ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందులు ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. అలాంటి వారందరికీ కూడా న్యాయం ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైతే మాత్రం ఈ దొంగతనంగా కాజేసేటువంటి ఈ యొక్క దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా అడ్డుకుంటాం, వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. ఎందుకు ఇన్ని రోజులు బట్టి, ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ విధంగా నిజమైనటువంటి అర్హుడు, నిజమైనటువంటి దివ్యాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని వాళ్ళకి కాకోకుండా ఇంకా వాళ్ళు అర్హత ఉండి ఈ రోజు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి రావటం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఉత్తుపునానికి కార్లు వేసుకెళ్ళి పెన్షన్ తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏ రేటింగ్ కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.